సాక్షిలో శ్యామల ఫోటో ఎందుకు వేయలేదు? ఏమమ్మా శ్యామల, నువ్వు వచ్చి పిట్టకథలు తిప్పుతావు కదా, వాళ్ళు అలాగా వీళ్ళు అలాగా అని చెప్పి కథలు తిప్పుతావు కదా. ఇగో నీ టైం వచ్చింది, నువ్వు సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చింది. నీ పైన తెలంగాణలో కేసు ఎందుకు నమోదైంది, దేని గురించి నమోదైంది, అసలు నువ్వేం చేస్తే తెలంగాణలో నీ పైన కేసు నమోదు చేశారు వివరంగా చెప్పుదా. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు ప్రతిదానికి ఎగేసుకుని వచ్చి పిట్టకథలు తిప్పుతావు కదా, ఇప్పుడు పెట్టు ప్రెస్ మీట్ పెట్టండి. సోషల్ మీడియా మొత్తం, మీడియా మొత్తం మోత మోగిపోతుంది. యాంకర్ శ్యామల బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసింది, దానికి సంబంధించి తెలంగాణలో కేసు నమోదైంది, ఇవాళ రేపు అరెస్ట్ జరగబోతుంది, అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి అని మీడియాలో కథనాల మీద కథనాలు వస్తుంటే స్పందించవే, స్పందించు. ఎక్కడెక్కడో ఏదేదో జరిగిందనో చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటేనో లేదంటే వేరే వ్యక్తుల గురించి మాట్లాడాలంటే ఎగేసుకుని వచ్చేసి నువ్వు నీ గురించి వివరణ ఇచ్చుకునే పరిస్థితి వచ్చిందిగా. గతంలో నువ్వు చేసిన పనికి మళ్ళీ వ్యవహారాలు ఉన్నాయి కదా, బెట్టింగ్ యాప్లో ప్రమోషన్లు కట్టాను, దానికి సంబంధించి వివరణ ఇచ్చుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రా, వచ్చి మాట్లాడు, వచ్చి వివరణ ఇచ్చేయి. చెప్తావుగా పెట్టకథలో చెప్పు, ఇప్పుడు ఏ కథ చెప్తావు చూస్తాం. చేసే అన్నీ లఫూట్ పనులు, బేవార్స్ పనులు, బేకార్ పనులు. బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసేయడం, ఇక్కడికి వచ్చేసి సమాజం పట్ల బాధ్యత ఉన్నట్టు, సమాజం మీద లేదంటే ప్రజల మీద ప్రేమ ఉన్నట్టు అమాయకంగా ముఖం పెట్టేసి పైగా ఇక్కడికి వచ్చి యాక్టింగ్ చేసేయడు. అలా చెప్పు, వచ్చి సమాధానం చెప్పు. నీ పైన ఎందుకు కేసు నమోదైందో సమాధానం చెప్పొచ్చు. నువ్వు బెట్టింగ్ యాప్ ఎందుకు ప్రమోట్ చేసావు సమాధానం చెప్పు. ఆ ప్రమోట్ చేసినందుకు నువ్వు డబ్బులు ఎంత తీసుకున్నావు కూడా చెప్పు ఇక్కడ. ఇదిగో నాకు పలానా వ్యక్తులు బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేయడానికి నాకు ఇంత డబ్బు ఇచ్చారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని నేను ప్రమోట్ చేశాను, వచ్చి సమాధానం చెప్పు. సాక్షి ఒకటి చూడండి తెలివితేటలా, అందరి ఫోటోలు వేసారు. ఎవరిది? హర్ష వేసాడు, టేస్టీ తేజ వేసాడు, విష్ణుప్రియ వేసాడు, రీతు చౌదరి వేసాడు, ఇంకో ఫోటో ఎవరి దగ్గర ఉంది ఆ ఫోటో కూడా వేసాడు. శ్యామల ఫోటో మాత్రం వేలా, సాక్షిలో శ్యామల ఫోటో వేలా. అదే మిగిలిన ఎవరైనా ఇతర పార్టీల వ్యక్తులు అంటే ఇతర పార్టీలకు చెందిన వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటోనో లేదంటే ఇంకొక పార్టీ నేత ఫోటోనో వేసేసి వీళ్ళు చేసే వ్యాపారాలు ఇవని చెప్పేసి ఊదరగొట్టేస్తాడు. మరి ఇక్కడ మన శ్యామల దొరికేసిందిగా, ఆల్రెడీ మన శ్యామల పైన తెలంగాణలో కేసు పెట్టారు కదా. ఏం ఎట్లయితే డిబేట్ ఎట్లయితే పెట్టు, డిబేట్ పెట్టు, డిబేట్ పెట్టి ఊదరగొట్టు. పార్టీ మొత్తం బేకారు పార్టీ, పార్టీలో ఉండే వ్యక్తులు కూడా అలాంటి వ్యక్తులే. వీడే ఈ శ్యామలనే కాదు, ఆడెవడో ఒక బొడ్డు కొడుకు ఉంటాడు, పుట్నా కొడుకు, ఆదికేశవ ఏదో ఏదో పేరు ఉంటుంది ఆడు. తర్వాత వైసీపీ మద్దతుదారు చాలామంది, ఆ రీతి చౌదరి కావచ్చు, ఇంకో కొంతమంది కావచ్చు, వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని బతికేటోళ్ళే. యాంకర్ శ్యామల ఏమన్నా ఊరికే ఆ స్థాయికి వచ్చేసింది అనుకుంటున్నారా?
స్టేజ్ డ్యాన్సరు తనే చెప్పింది, నేను చెప్పలా. యాంకర్ శ్యామల స్టేజ్ డ్యాన్సర్ నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధిగా ఎదిగిందంటే ఊరికేనా? ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయడాలు, ఇతర ప్రమోషన్లు, ఇతర కార్యక్రమాలు అలాంటివి చేసి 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 ఈ స్థాయికి వచ్చింది. పొద్దున కూడా ఒక ట్వీట్ వేసేసింది ప్రభుత్వాల గురించి మాట్లాడితే వీడియో రిలీజ్ చేస్తుంది, సెల్ఫీ వీడియో రిలీజ్ చేస్తుంది. పైగా 2-3 సామెతలు చెప్పేది, ఎదవ సామెతలు అని తర్వాత చెప్పుద్ది కానీ ముందు దీనికి సమాధానం చెప్పు ఫస్ట్. నీ పైన తెలంగాణలో ఎందుకు కేసు నమోదైంది, నీ పైన బెట్టింగ్ ఆరోపణలు వచ్చినాయి, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసామని నేను వీడియో కూడా చూపిస్తా, వీడియో కూడా ఉంది నా దగ్గర, దానికి సమాధానం చెప్పు సరిపోద్ది. తర్వాత నువ్వు రాజకీయాల గురించి మాట్లాడదు కానీ రాష్ట్ర బాగోగుల గురించి, రాష్ట్ర ప్రజల బాగోగుల గురించి నువ్వు తర్వాత నీట్గా ఉపన్యాసాలు చెబుతు కానీ ఫస్ట్ వీటికి సమాధానం చెప్తే బాగుంటుంది. ఇంకెప్పుడు కూడా రాజకీయాల గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ నువ్వు మాట్లాడమాక, మాట్లాడే రైట్స్ నీకు లేవు అసలు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నావు అంటే మాకే నీ గురించి మాట్లాడాలంటే మాకే చిరాకుగా ఉంటుంది. చిచి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని బతికే దాని గురించి మనమేం మాట్లాడతాం, చండాలంగా ఉంటుంది. ఏదో డబ్బు కోసం గడ్డి తినే మనిషి, బతుకు తెరువు, 10 మంది పొట్ట కొట్టకపోతే బతకలేదు. ఆవిడ బతకాలంటే 10 మంది నాశనం అయిపోవాలి, 10 మంది నాశనం అయిపోయినా పర్వాలేదు మనం బతకాలి అనుకునే మనస్తత్వం ఆవిడది. ఆవిడ గురించి ఏం మాట్లాడతావులే అని మాట్లాడిన ప్రతి సందర్భంలోనూ అనుకుంటా వచ్చి పోన్లే అట్టగా వాగుతూ ఉంటుందని చెప్పేసి అని. కానీ కొన్ని కొన్నిసార్లు అతి డైలాగులు కొడుతుంది, మాట్లాడడమే తప్పు, అందులోనే అతి డైలాగులు కొడుతుంది. ఆ అతి డైలాగులు కొట్టినప్పుడు మాత్రమే మాట్లాడతాం. ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా మాకు మేధావులు ఇంకా కొంతమంది ఉన్నారు. మాకు హైదరాబాద్లో ఉంటాడు ఒక మాకు గుర్లగూబ, ఆయనది ఒక వింత పోకడ ఆయనది. ఈ బెట్టింగ్ యాప్లు గట్రా ప్రమోషన్ చేయలే కానీ ఎవడు చేయించుకోలే కానీ మేమేం మాట్లాడాలో ఆయన చెప్పేస్తాడు. ఇక్కడ రీసెంట్గా ఒక ఇష్యూ వచ్చింది, దీని గురించి మీరు ఎందుకు మాట్లాడరు అంటాడు. మేము ఎందుకు మాట్లాడతాం, మాకేం అవసరం? ఇప్పుడు దారిని పోయే గన్నాగాళ్ళు నీలాంటి వాళ్ళు 100 మంది మాట్లాడతారు, 100 మంది మాట్లాడితే 100 మందికి మేము సమాధానం చెప్తామా? చెప్పం కదా, మాకేమీ వేరే పని ఏమి లేదా? అరే మాకు 1,00,000 పనులు ఉంటాయండి అంటే నువ్వు ఏదన్నా వచ్చి నువ్వు మాట్లాడమంటే నువ్వు మాట్లాడు, నువ్వే అంటావుగా అంటే మీకు నచ్చినట్టు మేము మాట్లాడమని చెప్పేసి అని. ఇది కూడా అంతే, నీకు నచ్చినట్టు లేదంటే నీకు అనుకూలంగానూ మేము మాట్లాడం, మాకు నచ్చినట్టు మేము మాట్లాడతాం. మాట్లాడుతున్నా నాలుగు రోజులు చేస్తున్నా, నన్ను 7 రోజులు చేస్తున్నారు, నువ్వు చాలా యాసలు వేసావు, ఏదో ఊరికే ప్రతి సందర్భంలోనే నీ పేరు ప్రస్తావించి మాట్లాడడం ఇష్టం లేక నేను మాట్లాడట్లేదు. కానీ ఎక్కడైనా సరే కెలకడం మానే. మళ్ళీ గట్టిగా మాట్లాడితే మళ్ళీ ఎడుతాడు, 2 రోజులు ఎడుతాడు. మళ్ళీ ఏదైనా గట్టిగా మాట్లాడితే మళ్ళీ అదే డిబేట్లో కూర్చొని నన్ను అలాగంటున్నారు, నన్ను ఇలాగంటున్నారు, నన్ను 4 రోజులు చేస్తున్నారు, నన్ను 7 రోజులు చేస్తున్నారు అని చెప్పి ఎడుతావుగా.
ఎందుకు మనకి? కాబట్టి ఏంటంటే ఈ శ్యామల కావచ్చు, మా గుడ్లగూబ కావచ్చు, మీరు ఈ అతి ప్రస్తావన తగ్గించేసి కాస్త ఊరికే మీరు మమ్మల్ని కెలకొద్దు దయచేసి. మీరు రాజకీయాల గురించి మాట్లాడుకుంటారా, లేదంటే జగన్మోహన్ రెడ్డిని పొగుడుకుంటారో, భజన చేసుకుంటారో తప్పులేదు. కానీ శ్యామలకే మా గుడ్లగూబ ఇద్దరికి చెప్తున్నా, మీరు జగన్మోహన్ రెడ్డికి ఎంతనా భజన చేసుకుని మాకు అభ్యంతరంలే, మమ్మల్ని కెలకొద్దు, మా దాకా రావద్దు, మమ్మల్ని ట్రిగర్ చేయొద్దు. మీరు దాని గురించి మేము మాట్లాడం, మాకు నచ్చింది మేము మాట్లాడతాం, మాకు ఏది అనిపిస్తే అది మాట్లాడతాం, నువ్వు చెప్పింది మేము మాట్లాడతాం ఏంటి? కాబట్టి ఏంటంటే అప్పబోయే రైలు కొట్టడం మానేసి శ్యామల నీకు కూడా చెప్తున్నా, ఈ బెట్టింగ్ యాప్ల పైన, ఈ బెట్టింగ్ యాప్ల గురించి నీ పైన వచ్చిన ఆరోపణలు, నీ పైన నమోదైన కేసు గురించి వచ్చి వివరంగా చెప్తామని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. దా.